సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో గురువారం దసరా పండుగ సందర్భంగా స్థానిక మహంకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన గ్రామస్థులు. ఈ సందర్భంగా గ్రామ తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి, సీనియర్ నాయకుడు బబ్బూరి రాందాస్ గౌడ్, పద్మాకర్ రావు మాట్లాడుతూ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు. చెడుపై మంచి సాధించిన విజయం సందర్భంగా విజయదశమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా చేబర్తిలో గ్రామస్థులు అందరూ సోదర భావంలో వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామస్థులు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు చేబర్తి గ్రామ ప్రజలకు. ముందుగా ఈరోజు చేబర్తి గ్రామంలో ప్రతి సంవత్సరం ప్రతి ఏటాగా కంటిన్యూగా మరియు ఇక్కడ విజయదశమి ఘనంగా చేబర్తి గ్రామంలో జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు.
రోజు చేబర్తి గ్రామంలో దేశవ్యాప్తంగా జరుపుకునే భాగంలో విజయదశమి చేబర్తి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఏటా ఊరు నుంచి ప్రతి సంవత్సరము అందరూ తండోపతండాలుగా అందరూ చిన్న పెద్ద అందరూ కలిసి ప్రతి అమ్మవారికి ప్రతి సంవత్సరం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదే మార్గం మధ్యంలో పాలపిట్టను చూసేసి ఆ అమ్మవారి పెద్దమ్మ గుడి తల్లి దీవెనలు తీసుకొనేసి అమ్మవారి మాంకాలమ్మ దర్శనం తీసుకొనేసేసి అందరు గ్రామ దేవతలకు అందరికీ మొక్కుతూ మేమందరం కూడా ప్రతి సంవత్సరం విజయదశమి జరుపుకోవడము జరుగుతుంది. గ్రామ ప్రజలందరికీ కూడా ఈ దేశ అందరికీ కూడా సుఖ సఖ్య సంతోషంగా పాడి పంటలు ఉండాలనేసి అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
నేడు దసరా దశమి కార్యక్రమం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఒక 20 సంవత్సరాల తర్వాత మేము ఈ చేవర్తి కరణాలుగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. అది.